రైతులకు పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. కోత దశలో ఉన్న వరి పంట జిల్లాలోని చాలా చోట్ల నేలకు వాలింది. బోధన్ నియోజకవర్గంలో నష్టపోయిన పంటలను MLA Sudarshan Reddy పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా నష్టపోయిన పంటల వివరాలు తెలుసుకుని రైతులకు న్యాయం చేకూర్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు ఎమ్మెల్యే. వ్యవసాయ శాఖ అధికారులకు, కలెక్టర్కు పంట నష్ట వివరాలు సేకరించాలని కోరారు MLA Sudarshan Reddy.
అవును సార్, సీడ్ది కొంచెం సీడ్ సెట్టింగ్ ప్రాబ్లం వస్తుంది సార్. జెన్యున్ జెనెటిక్ వెరైటీలో కొంచెం ప్రాబ్లం వస్తుంది సార్.
అవును అదే బాబు, కొన్ని గ్రామాలలో బాగైంది. అదే మన పక్క మండల్ కోటగిరి ఇవన్నీ డ్యామేజ్ అయినాయి. బీర్కూరు, కోటగిరి ఇవన్నీ అయినాయి. అదేవిధంగా నిన్న ఇందల్వాయి దగ్గర పిడుగు కూడా పడ్డదని చెప్తా ఉన్నారు. సిరికొండ, ఇందల్వాయి, దర్పెల్లి అక్కడ కూడా రాళ్ళవాన పడి ఇంకా డ్యామేజ్ అయినాయని చెప్తా ఉన్నారు. కానీ కోతకు వచ్చిన ప్యాడీ ఉంది, అదేంది మళ్ళీ మొలకొస్తున్నది, కోత కూడా సరిగ్గా కోత కోసేటప్పుడు రాలిపోతూ ఉంటుంది, ఎందుకంటే పడిపోయింది కాబట్టి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పనిసరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు, కలెక్టర్ గారు చెప్పాం, తిరుగుతున్నారు. అవసరమైతే ఇప్పుడు ఎడపల్లిలో ఇద్దరు ఆఫీసర్లతో కాదు, పక్క ఆఫీసర్లను కూడా డిప్యుటేషన్ వేసి సర్వే చేయించి మొత్తం వాళ్ళ రిపోర్ట్ అయితే ప్రభుత్వానికి పంపమని చెప్తున్నారు.